Karimnagar రాజకీయాల్లో ఈసారి ఒక పేరు ప్రజల గుండెల్లో గట్టిగా వినిపిస్తోంది. 48వ డివిజన్. అక్కడ ఒక శక్తి, ఒక ఆశ, ఒక నమ్మకం. అదే టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి స్వప్న. ప్రజల్లో దూసుకుపోతున్న నాయకురాలు, ప్రతి ఇంటికి తన పేరు తెలిసిపోయిన సేవామూర్తి. ఎక్కడ చూసినా స్వప్న స్వప్న అని మార్మోగుతున్న ప్రజల ప్రేమ. ఇది కేవలం రాజకీయ ప్రచారం కాదు, ఇది ప్రజల ఆశల యాత్ర. టిఆర్ఎస్ పార్టీలో కీలక పాత్ర పోషించి ఈసారి పార్టీ టికెట్ పొంది ప్రజల మధ్యకి ఒక కిరణంలా వచ్చేసింది. స్వప్న అంటే ఒక మాట కాదు, ఒక వ్యక్తి కాదు, ఒక ఉద్యమం. ఇంతకుముందు ఏ పదవిని ఆశించకుండా, ఎలాంటి లాభాన్ని కోరుకోకుండా ప్రజల బాధను తన బాధగా భావించి ఎంతోమందికి సహాయం చేసింది. రేషన్ కార్డులు కావాలంటే తానే ముందు నిలబడింది. ఇళ్లు లేని వారికి ఇల్లు కావాలంటే తానే అండగా నిలిచింది. పేదవాళ్ల సమస్యలు వినిపించాలంటే తానే అధికారుల దగ్గరికి వెళ్ళింది. పేదోడు ఆకలితో ఉండకూడదు అని మనసారా అనుకున్న నాయకురాలు స్వప్న. 48వ డివిజన్లో ఎక్కడ పారిశుద్ధత సమస్య ఉందో అక్కడ స్వప్న అడుగుపడింది. 48వ డివిజన్లో విజయం స్వప్నదే. ప్రజల కోసం పుట్టిన నాయకురాలు స్వప్నదే. టిఆర్ఎస్ జెండా ఎగరాలి, స్వప్న గెలవాలి. మన డివిజన్ అభివృద్ధికి మన స్వప్నకు ఓటేయండి. గెలుపు టిఆర్ఎస్దే, గెలుపు స్వప్నదే.
మోర్లు చేపిస్తా, అన్ని చేపిస్తావు. ఈగలు దోమలు వస్తున్నాయి.
నేను ఇక్కడ ఆర్తిగా 15-16 సంవత్సరాల నుంచి చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి
నచ్చిందా? చల్ల స్వప్నను గెలిపిర్రి కారు గుర్తు దయచేసి.
వర్క్ చేయగలుగుతానని కొంచెం మీరు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈవెంట్ ఆర్గనైజర్ మేనేజర్గా ఫీల్డ్ అంతా నాకు ఐడియా ఉందమ్మా. ఎందుకంటే నేను ఏం చెప్తున్నానంటే ఒక కార్పొరేటర్ సెలెక్ట్ చేసుకోవడం పని చేస్తుందా లేదా మనకు అని ఎవరైనా ఆలోచిస్తారు కాబట్టి ఆ వర్క్ నాలెడ్జ్ నాకు కంప్లీట్గా ఉంది. ఎందుకంటే 16 సంవత్సరాల నుంచి ఇక్కడ మహిళా కార్పొరేటర్ నేను సార్ కూడా అంటే ఎట్లా వర్క్ చేస్తారు, ఏంటి తిరగడం అంతా నాకు అలవాటు ఉంది కాబట్టి బయటకు వచ్చి నేను చేయగలుగుతాను. కొంచెం సపోర్ట్ చేయండి. కొంచెం ఇంట్లో సార్ వాళ్ళకి చెప్పండి, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చెప్పండి. ఓట్లు అనేది మన కారు గుర్తుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఎట్లా వచ్చి మిమ్మల్ని అడుగుతున్నాను, నేను పని కూడా అట్లనే చేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే చేయనప్పుడు ఏమైతుందంటే నేను మళ్ళీ మీ దగ్గర ముఖం చూసుకోలేను.
చేయకపోతే అడుగురు మమ్మల్ని.
ఎందుకంటే ఇప్పుడు నేను ఉన్న ఆర్పీ ఆర్పీ ఆ విషయం నుంచి నాకు వచ్చింది.
చేయకపోతే మీరు అడుగురు.
సో ఈ చేస్తేనే నాకు దానికోసమే నేను పని చేస్తాను.
ఇక కింద పోతా.
కారు గుర్తొచ్చి నిలబడుతున్నా, కొంచెం మీరు అందరు సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను 15-16 సంవత్సరాల నుంచి మహిళా సంఘాల కార్పొరేట్ చేసిన సార్. అవునా?
అంటే మాకు ఇంకా ఇక్కడికి ట్రాన్స్ఫర్ కాలేదు.
ట్రాన్స్ఫర్ అవ్వలేదు, ఓట్లు తెలియదు. ఇక్కడ వీళ్ళకి తెలియదు. స్వప్న, నా పేరు కమల్ స్వప్న.
ఇది చూడండి.
కొంచెం మీరు అందరు సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నిలబడుతున్నా, మహిళ వచ్చింది కాబట్టి అది కూడా కొంచెం మహిళలకు కూడా మీరు సపోర్ట్ చేయండి.
ఇది అన్నం.
లేడీస్కి ఒకటి సార్, నాకు ఛాన్స్ ఒకసారి ఇవ్వండి. నేను వర్క్ ఎట్లా చేస్తానో నా ఆలోచన విధానం కూడా మీరు చూడండి. ఎందుకంటే నాకు ఇది ఒక మంచి అవకాశం. ఒక 20 సంవత్సరాల తర్వాత వచ్చింది మహిళ రిజర్వేషన్. ఈ ఛాన్స్ నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోను. ఆ పని చేసి చూసినప్పుడు నాకు కూడా ఫీల్ అవుతుంది, ఎందుకంటే ఇట్లా ఉన్న ఆర్పీ వదిలేసి రిజైన్ చేసి ఇక్కడికి వచ్చినాను. ఎందుకంటే ఇప్పుడు నేను పని చేయకపోతే ఆ పోస్ట్ పోతుంది, ఇది పోతుంది, రెండు పోతుంది. దానికోసమైనా నేను ఖచ్చితంగా వర్క్ చేస్తాను. అరే పిల్ల వచ్చిందిరా చెప్పింది, మళ్ళీ చేసి చూపించింది అంటారు. మీకు చేసి చూపించే బాధ్యత నాది. మీరు నాకు ఒకటే నాకు సాయం చేయండి, అవకాశం ఇవ్వండి. నేను ఆ అవకాశం ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను దుర్వినియోగం చేస్తాను. కలుస్తాను సార్, ఇంట్లో కూడా చెప్పండి. స్వప్న, నేను ఇక్కడే 15-16 సంవత్సరాల నుంచి మహిళా గ్రూప్ ఆర్పీగా వర్క్ చేసిన.
గెలిపియాలి.
బయట రా మేడం, బయటికి రా.
4 సంవత్సరాలే మరి. 4 సంవత్సరాలు అంటే ఏం చేస్తాం?
సార్ వాళ్ళు రాలేదు పాపం.
రారాదు.
ఓకే.
తిన్నాడా నరసన్న? తిన్నాడా?
ఓటేయమని అడుగుతున్నారు.
తిన్నాడా? ఇవాళనే చూస్తుంది.
ఎవరు తీస్తారు వీడియో? సీరియస్గా చూస్తుంది నిన్ను.
బిడ్డనా?
ఇద్దరు బిడ్డలు.
ఇద్దరా?
కొంచెం సపోర్ట్ చేయండి మరి. మొత్తానికి అటు ఇటు కొట్టాలి గుర్తు పట్టుకొచ్చినాం. కొంచెం సపోర్ట్ చేయండి. అంటే ఫస్ట్ టైం బయటకు వచ్చినప్పుడు సపోర్ట్ చేస్తే ఇంట్లో వాళ్ళు చేస్తారు కొంచెం ఆలోచించండి. నేను మీకు అంటే అందరిలాగా చెప్పలేదు, మీరే ఆలోచించండి. పిల్లలంతా కాన్ఫిడెంట్గా మాట్లాడి, నిజాయితీగా మాట్లాడి చేసుకుని కావాలి మనకి. దొంగతనం కూడా మనకు రాదు, అదంతా పాడేయాలి.
ఒక్కరోజు ఈ విషయం రేపు మళ్ళీ తెచ్చుకో.
కలుస్తూనే కొంచెం మీరు సపోర్ట్ చేయాలి. మీ పెద్దల ఆశీర్వాదం నాకు ఉండాలి. మరి నన్ను ఇప్పుడు నేను ఫస్ట్ టైం బయటకు వస్తున్నా, చిన్నదాన్ని అందరికంటే. పెద్ద పెద్ద వాళ్ళకి సాయం చేస్తున్నా, నాలాంటి వాళ్ళకి సాయం చేయరు. మీరు అందరు కొంచెం సాయం చేస్తే ఏదైనా అవుతుంది కదా. కలుస్తామని కలుస్తాను. అక్కడ బట్టలు వెళ్తుంది,
అటే పోయింది.
అట్లా చెప్తుందా?
కనబడతలేరు, ఏంది పరిస్థితి అని నిన్న మునన్న ఫోన్ చేసి మరి అడుగుతుండు, ఏరు మీరు అందరూ సత్తమ్మని గుట్టలు అందరూ ఏడున్నారని అడుగుతున్నారు డైరెక్ట్గా. డైరెక్ట్గా అట్లే అంటుండు. రాత్రి 11కి ఫోన్ చేసిన మునన్న మంచిగా ఒక పెగ్గేసినట్టున్నాడు ఫోన్ చేసి, ఏరు మీ సందలు అంత సత్తమ్మని గుట్టలు అంత ఏరా,
నేను ఇవాళ వచ్చిన, నేను 5 రోజులు 6 రోజులు అవుతుంది.
నేను ఎప్పుడు వచ్చినా ఏదో ఊరికైనా ఊరికైనా అని చెప్తుండు.
ఇక బస్సు నడుపుకుంటున్నా, తిరుగుడు అవుతుంది.
కనీసం ఒక 2 రోజులు మాకు కొంచెం టైం ఇయ్యరాదు, ఒక 2 రోజులు లీవ్ పెట్టారు. ఫోన్ కలుస్తలేదు.
అది బ్యాలెన్స్ అయిపోయింది.